హలో, ఏమి యాభై లక్షలా? అబ్బా, యాభై లక్షలు లాటరీ తగిలిందా నాకు? అమ్మా lucky boy. Yeah Yahoo yeah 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 Yahoo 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 Yahoo.
రా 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 రా.
ఏమోనండి బలాత్రం చేస్తారు, కారు లాక్ చేయండి.
చేసినాలే, ఆల్రెడీ చేసినాలే. రా బావకే.
ఎవరికండి అవి? మా మా అన్నకు నువ్వు స్వీట్లు తీసుకొని వస్తానవా?
బావ నా ప్రాణం ఇప్పుడు.
ఇదే పని నుంచండి ఇంటికి వస్తే టీనీలు ఓడిస్తే ఏడుస్తాంట్రీ.
అది అప్పుడులే, ఇప్పుడు మారిపోయినలా. నేను ఎంత మంచోనైనాను, బావ అంటే నాకు ఎంత ప్రేమ, నేను అన్నీ తెలుసుకున్నానే, జీవిత సత్యాలన్నీ తెలుసుకున్నా.
ఏంది జీవిత సత్యాలండి ఇదే పని నుంచండి? ఇదిగో ఏందో మీరు చెప్పండి, మీరు లాభం లేనిది ఏంది చేరు, కానీ మా అన్నతో ఏం పని ఉంది ఫస్ట్ చెప్పండి నాకు.
తిక్కముఖం దానా, మిన్నీకు యాభై లక్షలు లాటరీ తగిలిందంట, పబ్లిక్లో టామ్ టామ్ అవుతుంది అసలు.
మా అన్నకు యాభై లక్షలు లాటరీ తగిలిందా? చూడండి దొంగ మొగమోడు, యాభై లక్షలు లాటరీ తగిలింది చెప్పను కానీ చెప్పలేదు. ఇదిగో మనం దాంట్లో సగం డబ్బులు ఎట్టైనా సరే నొక్కేయాలండి. మా చెల్లెలు వస్తుంది మళ్ళా, ఫస్ట్ మనం వెళ్ళిపోదాం పాండి వాళ్ళు వచ్చేంతలోగా.
నువ్వన్న సగం అనుకున్నావు, నేను మొత్తం నొక్కేయాలని ఫిక్స్ అయినా. పోదాంరా అన్నే. బావా బావా
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఏంది బా నా బామర్ది గాని గొంతు విన్నట్టుంది. వాడే బామర్ది గాడే ఎప్పుడు లేని ప్రేమ ఒలకబోస్తున్నాడు. కొంప తీసి వీనికి ఏమన్నా నాకు లాటరీ తగిలిందని ఏమన్నా తెలిసిందేమన్నా? ఎట్లబ్బాయి నా కొడుకు నుంచి మనం తప్పించుకునేది? రే బామర్ది, ఏం చెల్లెమ్మా, ఏం బామర్ది ఇప్పుడు వచ్చినారు?
అన్నయ్య బాగున్నావా అన్నయ్య?
బావా బాగున్నా బావా,
ఆరోగ్యం బాగుందా
ఇప్పటి వరకు బాగుంది, ఇప్పటి వరకు బాగుంది.
చెక్కింది బావా.
అన్నయ్య? కాలు మొక్కనండి.
బావా బావా
ఏమిరా ఈ ఓవర్ యాక్షన్లన్నీ?
ఓవర్ యాక్షన్ కాదు బావా, ప్రేమ ప్రేమ
కాదన్నయ్య, కూర్చున్నాం కూర్చున్నాం పా అన్నయ్య, కూర్చున్నాం పా అన్నయ్య.
బావా. ఏం బావా లాటరీ తగిలిందంట, కంగ్రాచులేషన్స్ బావా.
అన్నయ్య కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
అప్పుడు మీకు తెలిసిందారా?
ఊరంతా చెప్పుకుంటున్నారు బావా. బావకి యాభై లక్షలు తగిలింది, నలభై లక్షలు నీడ మనకేంది, మన నా మీద ఎక్కువ ప్రేమ బావకి.
నిజమేనండి, మా అన్నయ్యకి పెద్ద చెల్లెలు బావమరిదంటేనే ఎక్కువ ప్రేమ తెలుసా కదన్నయ్య? మా మీద నీకు ఎక్కువ ప్రేమ కదా.
సరే సరే కానీ ముందు పోయి కాళ్ళు కడుక్కోపో. ఈ నా కొడుకు లేదు, నాకు కొంప ముంచి వచ్చినట్టున్నారు.
ఏమండి, ఆ దొంగ మొగం దానికి మా చెల్లెలకి అప్పుడే వార్త తెలిసి ఉంటుందండి.
ఊనే నాకు కూడా ఇదే భయంగా ఉంది.
వాళ్ళు వచ్చేంతలోగల మా అన్న ఎట్లా ఒకటి నైస్ చేసేసి మనం డబ్బులు ఇప్పించుకొని పోవాలండి. సరేనా, అర్థమవుతుందా? ఏదో ఒకటి ఉపాయం ఆలోచించండి ఇప్పించుకోనికి.
అయినా వాళ్ళు వచ్చే లోపల ఎట్లో అట్లా అడుక్కొని డబ్బులు తీసుకుందాం, వీలేదనుకో కాళ్ళ మీద పడైనా ఒప్పించుకుందాం, అది సరేనా?
సర్లే గానీ ఫస్ట్ ఆ స్వీట్ ప్యాకెట్ చేసి మా అన్నని ఫస్ట్ ఇంప్రెస్ చేద్దాము.
ఊరుకోమని చాలు కానీ నాకు తెలియదు అవన్నీ. నిన్నే డబ్బులు ఇస్తే నువ్వు ఇచ్చేది. అబ్బా నా తెలివి నాకుంది, నువ్వు బాగున్నావే.
నిజమే లేండి, మన పిల్లల కన్నా ఉంటాయి. మా అన్న మా అన్న డబ్బులు ఇస్తేనే ఇవ్వండి.
అంతే, నాకు కూడా తెలుసు.
అన్నయ్య అన్నయ్య
బావా బావా
ఈ అబ్బాయి నా కొడుకు ఇట తగులుకున్నాడు, జిడ్డు తగులుకున్నాడు, తగులుకున్నాడు. అబ్బా డబ్బులు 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 అంటాడు. ఏమ్మా ఏం చెప్పు, ఏం బామర్ది చెప్పు.
బావా
అన్న నీకోసం, అన్న నీకోసం స్వీట్లు తెచ్చినా అన్న. ఇదిగోన్న బాదం పప్పు రోజు నానేసుకొని ఐదు తిన్నా, నీకు గుండెకి ఆరోగ్యానికి మంచిది.
బావా బిస్కెట్లు తిని బావా, బాగా టేస్టీగా ఉంటాయి.
ఓరియో బిస్కెట్లు.
కాదు బావా, ఏం బావా విశేషాలు?
బావా
అబ్బా
అన్నా
మేము కొత్త కారు కొందాం అనుకో,
నా చెల్లెలకు ఎంత ప్రేమ నా బాబార్దికి.
అవునన్నా, చాలా ప్రేమ అన్నా నువ్వంటే గినా.
అబ్బాబాబా నిజంగా
నీకు ఎట్లా లాటరీ యాభై లక్షలు తగిలింది బావా. మాది పాత కారు ఉంది బావా, అసలు నాకు దాంట్లో తిరగబుద్దే కాలే, బ్రేక్ పడదు, టైర్లు పంచర్ అవుతాయి, తిప్పేదానికి కాదు, భుజాలని నొప్పులు, సీరింగ్ మీద తిప్పుతా అంటే బాగలేదు బావ. కొత్త కారు కొనుక్కుంటాం బావ, ముప్పై ఐదు లక్షలు బావ అడుగే.
ఉండండి, కారు కొంటే దానికి వాల్యూ ఉండదండి అన్న. బంగారు కొంటానన్నా, పుట్టింటి నుంచి బంగారు వచ్చినట్టుంటుంది, బంగారుకి వాల్యూ ఉంటుందండి. నువ్వు బంగారు కొంటానన్నయ్య, ఏ అన్నయ్య ఒక ముప్పై ఐదు లక్షలు డైమండ్ నెక్లెస్ కొనుక్కోవాలని చాలా కోరిక అన్నయ్య నాకు చాలా ఏళ్ల నుంచి, ప్లీజ్ అన్నయ్య.
బాగా చెప్పినావులేమ్మా. వానికి కారు కావాలంటే నీకు వడ్డానం కావాలంట. ఏ తేరవచ్చిందే డబ్బులు, మా ఖర్చులేవా, మా పిల్లలు లేరా, నా భార్యకు వద్దా? బాగా చెప్పినావు బామ్మ, బాగా వచ్చినారు ఇద్దరు. ఈ రెండు చీట్లు తీసుకొని వచ్చి డబ్బులు కావాలా డబ్బులు కావాలంటే నేను నమ్ముతాను అనుకుంటాను నువ్వు?
ఏమన్నయ్యా అంత సీరియస్ గా మాట్లాడుతాను నన్ను? నేను చాలా హర్ట్ అయినాను. ఏమంటే చూడండి ఎట్లా మాట్లాడుతున్నాడు.
ఏం బావా ఏమో నీ డబ్బులు నా డబ్బులు కాదు బావా, భలే మాట్లాడతావు బావా నువ్వు. అంత నువ్వు అంత నువ్వు తిడితే మాత్రం మేమేమన్నా ఫీల్ అవుతామా? నువ్వు మా సొంతం బావవి, నీ సొంతం చెల్లెలు చూడు బావా ఎంత బంగారు.
నేను అస్సలు ఫీల్ గాను, నేను అస్సలు ఫీల్ గాను
ఏ నీ కథలు నేను చూసినా లేరా, ఇంటికాడికి కొంచెం కాపీ నీళ్ళు పోయి కానీ బొమ్మ బాగున్నా కానీ.
అబద్ధం కాఫీ పౌడర్ లేదు, నీళ్లు
అన్నయ్య.
ఏ
లేదు, నీళ్ళు లేవు.
అది కా అయ్యో అన్నయ్య అది కాదన్నయ్య, నీకు షుగర్ కదన్నయ్య.
చూసినావురా నీ కథ, పిచ్చి నాకంతా తెలుసు కానీ.
మా ఆయన నీకు నీ ఇంటి మీద కన్సర్న్ తో అట్లా చెప్తున్నాడు అన్నయ్య.
ఏంది కాదు బావా,
అబ్బా
అట్లా అడుగుతావు.
కాఫీ దానికి అంత ఫీల్ అవుతావా?
అమ్మా అమ్మా,
ఇస్తారా ఇస్తారా హార్లిక్స్ ఇస్తా, బూస్ట్ ఇస్తా,
అయ్యో అవన్నీ ఎందుకండి, హాయిగా బాగా చికెన్ తెచ్చిపోయి వండిస్తే బాగా పెడదాం అన్నకి.
ఏ ఇద్దరు కలిసి నా
కూడా తెద్దాము.
ఆ
చెవిలో పూలు పెట్టారా? పోన్రా పోన్రా తెలుసు కానీ పోన్రా పోన్రా పో
అన్నయ్య ఎందుకు అన్నయ్య అట్లా మాట్లాడతావు? మా బంగారు అన్నయ్యే కదా, మా బంగారు అన్నయ్యే కదా, మా బంగారమ్మ, మా అన్నయ్య బంగారమ్మ.
ఏ పోన్రా పోన్రా, నాకు నాకేమొద్దు కానీ పోన్రా.
ఏమండి మా చెల్లెలు వచ్చిందండి.
ఏవండి, మా అక్క బావ అప్పుడే వచ్చి మా అన్నయ్యని కన్విన్స్ చేస్తానంటున్నారు. నువ్వు ఒకటి మధ్య ముఖముడాడు, డబ్బులు సంపాదించే ఇదే లేదు.
దీనమ్మ, దీనికి మొగుని కంటే డబ్బులే ఎక్కువైనట్టున్నాయి.
అన్నయ్య
ఏమండి మా చెల్లెలు వచ్చింది.
రాక్షసి వచ్చింది.
ఏ ఇది కూడా వచ్చిందా? అబ్బా ఇల్లు కూడా వచ్చినారా?
ఇదో అన్నయ్య, దాన్ని మాట వినొద్దు
అన్నయ్య
ఏ ఏం పని లేదా మీకు?
అన్నయ్య. ఎందుకు వస్తావు నువ్వు?
అమ్మయ్య, అది చూడు పిశాచి వచ్చింది.
అన్నయ్య, నీకు ఓరియో బిస్కెట్ ఎవరు అన్నయ్య తెచ్చినది? నీకు షుగర్ ఉందని
మేమేనమ్మా, మేమే
ఏమే
తెలుసు కదా అన్నయ్య, అక్క తెచ్చిందా?
అమ్మ, మేము.
అన్నయ్య నేను చూడన్నయ్య, నీకు షుగర్ లెస్ పిజ్జా తీసుకొచ్చినాను
అది షుగర్ లెస్ లేదే, సగం నిండి వచ్చింటుంది.
నువ్వు టేస్ట్ చేసి తెచ్చింటావు, కొరికి కొరికి తెచ్చినావు
చూడండి ఎట్లుంటారు.
నీ కథ నాకు తెలుసులే అన్నయ్య.
బావా. ఆ మాటలు నమ్మద్దు బావా.
వాళ్ళ వైపు చూడొద్దు, నా వైపు చూడు.
ఫస్ట్ మేము వచ్చినాం చెప్తాను, నువ్వు నాకు ఇకపోతే బాగుండదు.
ఓరే ఓరే
అడుగు
అన్న ఏమన్నయ్య నువ్వు
మా
బావా,
అన్నిసార్లు దొంగ
అన్నయ్య
బావా షార్ట్ ఫిలిం తీయలే బావా, ఇరవై
అన్నయ్య
అబ్బా
లక్షలు బావా.
అన్నయ్య వాళ్ళ మాట్లాడద్దు నువ్వు. ఫస్ట్ నాకే, ఫస్ట్ నాకే అన్నయ్య, నాకు సంబంధం
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య,
ఇరవై లక్షలు బాబా.
అన్నయ్య వాళ్ళ మాట వినొద్దు అన్నయ్య నువ్వు.
అదే పిజ్జా కూడా అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, అన్నయ్య
ఆయన మాటలు వినొద్దు బావా.
అన్నయ్య
ఏ
అన్నయ్య
లాభము
ఏ ఏంది మా ఇది?
అన్నయ్య వాళ్ళ మాట వినొద్దు
అన్నయ్య
అన్నయ్య. అసలు అది మంచిగా పోస్తుంది ఇంటికి పెంటే చూడండి, కుళ్ళిపోయిన
చూడు,
ఏమిరా మీ గోళ?
పిజ్జా తెచ్చి,
కాదు బావా, అది ఎప్పుడైనా ఆయన మెంబర్ నీకు కూడా ఒక కుళ్ళిపోయిన పిజ్జా తెచ్చింటారు నా మాటని.
కుళ్ళిపోయిన పిజ్జా అన్నయ్య, దాని మాట ఎందుకు వింటావన్నయ్య?
ఓరియో బిస్కెట్లు నట్టు తెచ్చినాం బావా.
అయినా పిజ్జాలు మంచిది కాదన్నయ్య.
బావా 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 డబ్బులే బాబు, డబ్బులే బావా,
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ముప్పై లక్షలు ఫస్ట్ చెక్
ఏ
ప్లీజ్ బావా.
రాసి, ఏది పెన్ను ఉందా మీ దగ్గర? చెక్ రాసి అన్నయ్య ఫస్ట్
ఏ ఏ
ఏటీఎం కార్డు బాబు మేము డ్రా చేసుకుంటాము, చెక్కు కూడా లేట్ అవుతుంది.
ఫోన్ పే చేయించండి. ముప్పై లక్షలు చేసింది కాదు కదా, అయ్యో చెక్ రాసింది ప్లీజ్ అండి.
ఏటీఎం కార్డు తీసుకుందాము బ్యాంక్.
ఏటీఎం కార్డు అన్నయ్య, ఈ అన్నయ్య తొందరగా
ఏ ఏ ఏ ఉండండి రా ఉండండి రా, పరిస్థితి కానీ ఇంకా
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, మా ఆయన షార్ట్ ఫిల్మ్ తీస్తాడు అన్నయ్య.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య అన్నయ్య ప్లీజ్ అన్నయ్య,
ఫోన్ వస్తుంది, ఉండండి, ఫోన్ వస్తుంది. హలో అన్నయ్య, ఇదిగో నా పేరు మీద చెక్కు ఒక ఇస్తాను, మా అన్నయ్యకి ఇస్తాను.
అన్నయ్య నా పేరు మీద, నా పేరు మీద ప్లీజ్ అన్నయ్య. అక్క ఉండు. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.
కూర్చోనయ్యా, కూర్చోనయ్యా. రండి, దగ్గర రండి.
నా పేరు పి రమేష్. పి రమేష్ కాదా, బి రమేషా?
ఏంది
ఏ
బి రమేష్ కా? నాకు కాదా లాటరీ తగిలిండేది? ఎంత పని చేసారా ముదిరేసుపడా.
ఓ లాటరీ తగిలింది బావకు కాదంట. ఇక్కడ దే స్వామి నువ్వు బాగుండవు కానీ బాగుండవు కానీ పదంపా. మీ బావకు లాటరీ తగిలింది అనుకుని వచ్చింది అనవసరంగా. పదంపా.
ఆ నేను అనుకుంటానే ఉన్నా నీకంత అదృష్టం ఎక్కడుందని. నువ్వు లాటరీ తగిలి లాటరీ తగిలని పెద్ద ఓవరాక్షన్ చేసే మమ్మల్ని తిట్టివే. పోదాం పాండి, ఊరికే స్వీట్లు కూడా వేస్ట్, నువ్వే ఇప్పించుకో మీ అన్నకుండేదంతా నువ్వే ఇప్పించుకో. పోదాం పాండి, ఇంకెందుకు
హా, లాటరీ మా అన్నయ్య కాదంటుంది తగిలిండేది. మనం మంచి పని చేసినాం, సగం పిజ్జా తినేసి వచ్చి అక్కడే.
పనికి మాలిందానా ఆత్రంలో కొట్టి కొట్టి షష్టి కదనే. అయినా ఈ మగానికి ఇప్పుడు తగల లాటరీ? పిజ్జాకి ఐదు వందలు బొక్క, పెట్రోల్కి ఐదు వందలు బొక్క. పా పోదాం, ఎవరినైనా ప్రొడ్యూసర్ ఎత్తుకోవాలా నేను.
ఇదిగో అన్నయ్య, నీ దగ్గరికి వచ్చి వెయ్యి రూపాయలు బొక్క నాకే. ఇప్పుడు నాకు వెయ్యి రూపాయలు ఇచ్చి నువ్వు
నీకు వెయ్యి, మేము కార్లో వచ్చినాము, మాకు మూడు వేలు వేయలే నువ్వు. ల్యాండ్ లేయండి, ఇంకెందుకు ఇట్లా కూర్చున్నారు, బాగున్నారు కానీ ఇక్కడ దాన్ని స్వీట్లు.
నాకు వెయ్యి రూపాయలు అన్నయ్య నువ్వు.
ఇదిగో ఆ పండగకన్నా కూడా ఏమన్నా గొలబెట్టు మాకు. పండగకి మన కూడా ఏం పెట్టలేదు, ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, మాకు చీరలు పెట్టి ఇద్దరికి చీరలతో పాటు అట్లా ఏమన్నా గోల్డ్ పెట్టు.
దా పోయి పోయి నిన్నే నడుగుతాను డబ్బులు.
ఆ
అన్నయ్య నాకు గోల్డ్ రింగ్ కొని ఈసారికి.
నీకే కాదే, నాకు కూడా వెళ్ళమని చెప్పిన అప్ప బాగా అన్నిటికి భలే పోటీ వస్తావు.
నువ్వు చీర అడిగినావు, చీర కొనుక్కో.
నాకు బైక్ కొనేది, నాకు బైక్ కొనేది నువ్వు
నోరు మూసుకో.
అయినా కారు
ఓ కారు మీకు ఆ మీకే అన్ని కొనిస్తాడులే పాపము, మాకేం వద్దు ఇంకా, అన్ని మీకే కాళ్ళ.
ఇవన్నీ కొనిస్తా రారా.
మీరేనా మళ్ళీ మేము కాదా?
ఆ పెద్ద చెల్లెలకి ఇదిగో సంక్రాంతికి నాకైనా బంగారు పెట్టలేదు అనుకో నీకుంటుంది చెప్తాను నేను.
పాప సాలు కానీ బాగున్నావు కదా.
ఆ
ఏమి కనీసం లాటరీ కూడా కొట్టలేవు, నువ్వెక్కడ మొగోడు బావా, నాకు అర్థం కాదు. పోదాంపా పోదాంపా.
అండి
ఏ నేను రమ్మన్నానా
నమస్కారం
ఇదిగో పెట్రోల్ మూడు వేలు ఫోన్ పే చేయి.
మిమ్మల్ని? ఏ నన్ను రమ్మన్నానా మా ఇంటికి మిమ్మల్ని?
అబ్బా చాలు కానీ
దో మూడు వేలు పెట్రోల్ ఫోన్ పే చేయి.
ఏందిరా
ఏయ్ ఈ పిజ్జా ఇది దావే, అయినా సిగ్గు లేదని నీకు అంత కట్టం ఇచ్చి పెళ్లి చేసింటే మళ్ళీ డబ్బులు అడిగి వచ్చినావు.
నీకేమన్నా ఏరియా, నువ్వెందుకు వచ్చినావు మళ్ళీ?
ఎగేసుకొని వచ్చింది డబ్బుల కోసమా?
నార్మల్ చాలు కానీ
మీ భార్యరా డబ్బుల కోసం?
బావా ఓరే బిస్కెట్ ఇక్కడి, ఓరే బిస్కెట్
ఏయ్ ఆల్మండ్స్ వేద్దండి పాలే ఇంకా చాలు కానీ రాండి, మనం మనం పిజ్జా తిందాం పండి.
ఆల్మన్ సీను కాస్ట్లీ పోతావా?
వీళ్ళ అయ్యింది
సగం పిజ్జా నీళ్ళు తినిపో, తినిపో
సిగ్గులేని సిగ్గులేని
సాగుపోయే.
నువ్వు కూడా పో.
ఆ
నువ్వు కూడా తినిపోమ్మా,
రండి.
తింటాం, నువ్వు కూడా ఒరే తినిపో.
ఓరే బిస్కెట్ తినిపో.
రాండి, అరుసరుసు ఆకలి అవుతుందండి, పిజ్జా తిందాం పండి. అన్నయ్య నాకు పిజ్జా తెప్పించన్నయ్యా.
మళ్ళీ అప్పుడు నడుక్కుంటాను, లాటరీ కూడా తగలేదు ఆ మొగానికి. పదాంపా.
దా మూడు వేలు ఏ చెప్తాను చూడు నీకు.
అమ్మమ్మమ్మ ఎంత యాక్షన్ చేసిరి ఈ లాటరీ వాళ్ళు, ఎంత నేర్చుకున్నా, ఎవరు నిజము ఎవరు కాదు నిజంగా తెలుసుకున్నా. దొంగ మొగాలని దొంగ మొగాలైనా.